ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः।
హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మేము వికారాబాద్లోని పరమేశ్వరుని గుట్ట ఆలయం కాడికి వచ్చినాం. అయితే ఇక్కడ చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి చెట్లు, మంచి గాలి, ప్రకృతి చాలా ఆనందంగా ఉన్నాయి. ఇది వికారాబాద్కి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అది వికారాబాద్ తాండూరు వెళ్ళే మార్గంలో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది పరమేశ్వరుని గుట్ట. ఇక్కడ పరమశివుడు వెలిసిన చోటు ఇది. ఇక్కడనే పక్కకి గోధుమగూడ రైల్వే స్టేషన్ ఉంటుంది. శివుడు ఇక్కడ వెలిసి చాలా రోజులైందంట ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అయితే మేము సరేలే చూద్దాం ఎట్లా ఉంటుందని వచ్చినాం. మేము మా ఫ్రెండ్స్ కలిసి ఇప్పుడే వచ్చినాం. ఇక్కడ గుట్ట ఎక్కడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సరే, ఈ యొక్క లింగాన్ని పూజిస్తున్న వ్యక్తి శ్రీశైలం అని శివుని పరమ భక్తుడు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న పెద్ద మనిషి మంబాపూర్ నరసింహులని జైదుపల్లి గ్రామానికి చెందిన పెద్ద మనిషి. ఈ ఆలయ నిర్మాణానికి కృషి చేసి అలాగే అక్కడ పూజారిగా ఉన్నాడు. ఈ పిల్లలు చుట్టూ గ్రామాల వారు శివుని సన్నిధిలో ఎంతో మంచిగా పూజా కార్యక్రమాలు చేస్తున్న చిన్నపిల్లలు. అలాగే ఇక్కడ శివలింగం చరిత్ర ఉంది. ఎన్నో సంవత్సరాల నుండి వెలిసిన శివలింగం పుణ్యక్షేత్రం అని. జై హింద్. కొన్ని కొన్ని సందర్భాలలో జనసంచారంలో ఉండే ఆలయాల దగ్గర మనమే శుచి శుభ్రత లేకుండా కాలుష్యానికి కారణమవుతాం. కాబట్టి ఇలాంటి అటవీ ప్రాంతాల్లో తిరగడం ఆరోగ్యానికి మంచిది. ప్రశాంతమైన వాతావరణం, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి మంచి ప్రశాంతమైన వాతావరణం, మంచి గాలి, ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే మార్పు కోసం మనం అనే వీడియోతో నేను ముందుకు వస్తున్నా. మార్పు అంటే ఇది, మనం జీవితంలో చేసే కొన్ని పనులు మనకు తెలియకుండానే ఇతరులకు ఇబ్బంది రకంగా ఉంటాయి. అలాంటివి చేయకూడదు చేయకూడదు. మనం మనిషిగా ఇతరులకు కూడా ఉపయోగపడాలి. ఈ సృష్టి నాశనానికి మనం కావద్దు. కలుషితం అనే పదానికి మనం విరుద్ధం ఉండాలి అని నా యొక్క చిన్న సందేశం.